ఈ ఆధునిక కాలంలోనూ ప్రేమ వివాహాలంటే తల్లిదండ్రులు భయపడుతున్నారు. కులాంతర వివాహాలంటే ఆమడ దూరం ఉంటున్నారు. ఇరుపక్షాల వారు ఎక్కడ ఇబ్బందులు పడాల్సి వస్తుందేనన్న భయం ఉండటమే ఇందుకు కారణం. ఈ కారణంగా ప్రేమించుకున్న వాళ్ళు చెప్పా పెట్టకుండా పారిపోయి పెళ్లి చేసుకుంటున్నారు. అయితే ఇలా చేసుకొని నానా కష్టాలు పడుతున్నారు. తల్లిదండ్రులకు తెలిసి పంచాయతీలు జరిగి ఘర్షణలకు దారితీసే పరిస్థితులు కలుగుతున్నాయి. ఇలాంటి వారికి ఆ దేవాలయం ఓ పరిష్కారం చూపుతుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తుంది. ప్రేమించుకొని పెళ్లి చేసుకోవాలని వచ్చిన జంటలకు ఆశ్రయం కలిగిస్తుంది. దగ్గరుండి పెళ్లి జరిపించి వివాదం పరిష్కారం అయ్యే వరకు వారిని కంటికి రెప్పలా కాపాడుతోంది ఆ దేవాలయం. ఇంతకీ ఆ దేవాలయం ఎక్కడుంది? ప్రేమికులకు ఆశ్రయం కలిగించే దేవాలయం హిమాచల్ ప్రదేశ్లో ఉంది. హిమాచల్ ప్రదేశ్లో ప్రకృతి రమణీయతకు మారుపేరైన Shahgarh గ్రామంలో ఓ పురాతన శివాలయం ఉంది. ఈ శివాలయం పేరు షాంగుల్జ్ మహాదేవ్ ఆలయం. పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకొని ఇంట్లో నుంచి పారిపోయి వచ్చిన జంటలకు ఆలయం ఆశ్రయం కల్పిస్తుంది. 6 నెలల పాటు ఆశ్రయం కల్పిస్తారు. ప్రేమికులకు వివాహం జరిపించి రక్షణ కల్పిస్తారు. కుటుంబ సభ్యుల నుంచి, పోలీసుల నుంచి రక్షణ కల్పిస్తారు. ఈ ఆలయానికి చాలా పెద్ద చరిత్ర ఉంది. షాంగుచ్చల్ మహాదేవ్ ఆలయం మహాభారత కాలానికి చెందినదిగా చెప్తారు. అజ్ఞాతవాసం సమయంలో పాండవులు Shahgarh గ్రామానికి వచ్చారట. అయితే వారిని తరుముతూ వచ్చిన కౌరవుల నుంచి ఆ మహాశివుడు రక్షించాడని, ఆలయ సరిహద్దుల వరకు ఎవరు వచ్చినా ఆ శివుడే వారిని రక్షిస్తాడని, అండగా నిలుస్తాడని భక్తుల విశ్వాసం. అలా పాండవులను కాపాడిన ఆ ఆలయం ఆ తర్వాత కాలంలో ప్రేమికుల ఆలయంగా మారింది. ప్రేమికులకు వివాహం జరిపించే ప్రేమాలయంగా మారింది. పెళ్లిళ్ళు చేయడమే కాదు, వారిని 6 నెలల పాటు ఆలయంలోనే ఉండేందుకు అవకాశం కల్పిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య సయోధ్యను కూడా కుదురుస్తుంది. ఈ ఆలయంలోకి ఎట్టి పరిస్థితుల్లోనూ పోలీసులకు అనుమతి ఉండదు. పోలీసులు జోక్యం చేసుకునేందుకు ఆలయ అధికారులు అనుమతించరు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.